Alimelu Manga Padmavati సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. Hi hello, how are you all? I hope all are doing good. ఎన్నెన్నో ఆటంకాల మధ్య రెండో శనివారం ఏడు శనివారాల వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను చాలా హ్యాపీగా. ఎన్నో ఆటంకాల మధ్య అంటే ఒక్కటనే కాదు, ఎన్నో వచ్చాయన్నమాట మధ్యలో ప్రాబ్లమ్స్. వాటన్నిటినీ దాటుకొని సక్సెస్ఫుల్గా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వ్రతం గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇంతకుముందు నేను వీడియోస్ పెట్టాను. ఇంతకుముందు స్టార్టింగ్లో ఒక వీడియో పెట్టాను, దానికి మంచి వ్యూవర్షిప్ కూడా వచ్చింది. ఆ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండ్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో లెంత్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, ఒకవేళ మీకు ఎవరికైనా బోర్గా అనిపిస్తే స్కిప్ చేసి చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది వీడియోలో. కొన్ని ఇంతకుముందు వీడియోస్లో కవర్ కానీ ఇంపార్టెంట్ విషయాలు వ్రతం గురించి వాటన్నిటిని కూడా ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం మనం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఓల్డ్ వీడియోస్ని కూడా చూడండి ఒకసారి. సో విషయానికి వస్తే ఏంటి అంటే, ఏడు శనివారాల వ్రతాన్ని ఎవరు చేయొచ్చు? పెళ్లి కాని వాళ్ళు చేయొచ్చా, లేదా పెళ్ళైన వాళ్ళు మాత్రమే చేయాలా అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు కదా. ఎవరైనా చేయొచ్చు ఏడు శనివారాల వ్రతం, ఎవరైనా చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాటి నుంచి బయటపడాలన్నా కూడా హ్యాపీగా చేసుకోండి ఏడు శనివారాల వ్రతం. అండ్ ఈ వ్రతంలో కంపల్సరిగా నేను ఇక్కడ చేస్తున్న నువ్వుల ఉండలు, చిమిలే ఉండలు అంటారు, వీటిని అయితే కంపల్సరీగా పెట్టాలి. ఇవి కంపల్సరీగా ఏడు రెడీ చేసుకోవాలన్నమాట. అండ్ చలిమిడి దీపాలు పెడతాం కదా మనము, ఆ చలిమిడి పిండి ఎలా రెడీ చేసుకోవాలి, అసలు పగుళ్ళు రాకుండా మనము వాటిని ఎలా చేయాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో మీకు బియ్యం ఎలా ఉంటే మనకి పిండి పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ దీపాలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అనేది నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఒకసారి అయితే వీడియో చూడండి. అండ్ డౌట్స్ క్లియర్ చేసిన వీడియో లింక్ కూడా నేను కింద కామెంట్స్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి. ఇక్కడైతే నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి మనము తడి బియ్యం ఉంటుంది కదా, కొంచెం డ్రై అవుతుంది, ఆ టైంలో మాత్రమే మనం బియ్యం పిండి పట్టుకోవాలి. అప్పుడైతేనే మనకు పిండి ప్రమిదలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ బియ్యం పిండిలోకి కొంచెం బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే ఆవు నెయ్యి కంపల్సరిగా వేసుకోవాలి. మీరు ఏదైనా పాలతో కానీ లేదంటే అరటిపండుతో కానీ కూడా దీపాలను తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఆవు పాలను యూజ్ చేస్తే చాలా చాలా శ్రేష్టం అన్నమాట. ఒక్క వీక్ అయినా, ఎనిమిది వారాలలో ఒక్క వీక్ అయినా సరే ఆవు పాలతో పిండి ప్రమిదలను చేసి మీరు దీపం వెలిగించడానికి ట్రై చేయండి, చాలా మంచిది. నాకు ఈ వీక్ వీలైంది కాబట్టి నేను ఈ వీక్ ఇలా చేసుకుంటున్నాను. లాస్ట్ వీక్స్ అయితే అరటి పండ్లతో చేశాను అనమాట. ఒకవేళ ఆవు పాలు ఆవు పాలు దొరకని టైంలో మనం వేరే పాలు కూడా యూజ్ చేయొచ్చు. ఆవు పాలు లేకుండా మనము మామూలుగా అరటిపండు పల్పు ఉంటుంది కదా, దాంతో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ అవి దొరకకపోతే, కాకపోతే ఒక్క వారమైనా దొరికితే మంచిగా మీరు దీపాలు చేసుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. సో ఇలా కాసేపు కొంచెం సేపు పిండి నాననిచ్చిన తర్వాత ఒక రౌండ్ బాల్లా చేసుకొని నేను ఇక్కడ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఈజీగా మనం ప్రమిదలను అయితే రెడీ చేసుకోవచ్చు. అండ్ గోవిందనామాలు పెట్టడం కోసం కుంకుమ అలాగే గంధము తడిపి పెట్టుకొని ఇయర్ బడ్ ఉంటుంది కదా, దాంతో చాలా ఈజీగా మనం నామాలు కూడా పెట్టుకోవచ్చు. కొన్ని వర్క్స్ అయితే మనము ముందు రోజే కంప్లీట్ చేసుకోవాలి. అదేంటి అంటే మనము చలిమిడి పిండి రెడీ చేసుకోవడం కానీ, లేదా తులసి మాల కట్టుకోవడం కానీ, అండ్ కొంతమంది ఆ రోజే ఇంట్లో దేవుళ్ళని కూడా కడుక్కుంటారు కదా, అది కానీ, ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అన్నీ మనం ముందు రోజు చేసుకుంటే మనకు నెక్స్ట్ డే పూజ అనేది చాలా ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ టైం నేను పూజ చేసినప్పుడు ఇలా తెలియక గోవిందనామాలను కూడా నేను మెల్లగా ఒక చిన్న పుల్ల తీసుకొని పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఈజీగా అన్నీ ఈజీగా చేసేసుకుంటున్నాను. అంటే ఇది నేను వ్రతం చేయడం ఇది థర్డ్ టైం కాబట్టి ఎక్స్పీరియన్సెస్ ద్వారా కొన్ని కొన్ని మనకు తెలిసి వస్తాయి కదా, సో అలా అన్నమాట. ఫస్ట్ ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు రెడీ అయ్యి వచ్చేసి నేను పీఠం పెట్టుకొని మంచిగా పసుపుతో అక్కడ అలికేసి బియ్యపిండితో ముగ్గు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక క్లాత్ పరిచి ఫోటోకి మంచిగా గంధము కుంకుమ అవన్నీ పెట్టేసుకొని పూజను అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను కాబట్టి ఈ వీడియోలో జస్ట్ నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు అందరితో షేర్ చేసుకుంటాను. కానీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే లాస్ట్ వీడియోలో ఉంటుంది. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. ఒకవేళ మీరు మీకు ఎక్కువగా ఒకవేళ డౌట్స్ ఉంటే ప్రతి ఒక్క డౌట్కి నేను రిప్లై ఇవ్వలేను కదా కమెంట్స్లో. సో అన్ని డౌట్స్కి కలిపి ఒక వీడియో అయితే చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. సో మీరు అడిగే డౌట్స్ని బట్టి ఒకవేళ ఎక్కువగా ఉంటే నేనైతే కంపల్సరీగా సపరేట్ వీడియో చేసి మీకైతే చెప్తానన్నమాట. అయితే ఏడు శనివారాల వ్రతంలో నాకు ఇప్పటికీ నేను థర్డ్ టైం అయినా కూడా నాకు ఒక విషయం అయితే తెలియదు. అదేంటి అంటే నల్ల ద్రాక్ష పండ్లు కంపల్సరీగా వ్రతంలో పెట్టాలి. అండ్ అలాగే బ్లాక్ చీర కట్టుకోవాలంట. మామూలుగా మనకి ఏ వ్రతాలకైనా నల్ల చీర కట్టుకోవద్దు అది ఇది అని అంటారు కదా చాలామంది పెద్దవాళ్ళు కూడా. కానీ ఈ వ్రతానికి మాత్రం నల్ల చీర కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదంట. ఈ వ్రతానికి మాత్రం ఈ మినహాయింపు ఉందన్నమాట. సో కింద ఎవరికైనా తెలియకపోతే కమెంట్స్ అయితే పెట్టొద్దు, అందుకే నేను క్లియర్ చేస్తున్నాను. చాలామందికి ఉంటుంది ఈ డౌట్ కాబట్టి నేను ఏదైనా ఒక వీడియోలో క్లియర్ చేద్దాం అనుకున్నా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి Narayani నమోస్తుతే.
అండ్ ఇప్పుడు black black and cream colour కాంబినేషన్లో శారీ కట్టుకున్నా కాబట్టి చెప్దామనేసి చెప్తున్నాను. కాబట్టి ఈ వ్రతం చేసేవాళ్ళు బ్లాక్ శారీ కట్టుకొని చేస్తే చాలా చాలా మంచిది. అలాగే నువ్వుల ఉండలు కంపల్సరీగా పెట్టుకోవాలి. అండ్ పిండి దీపాలని కూడా మనం కంపల్సరీగా పెట్టుకోవాలి. ద్రాక్ష పండ్లు కూడా కంపల్సరీ ఉండాలి. నేను లాస్ట్ మినిట్లో మర్చిపోవడం వల్ల ఇప్పుడు నేను పెట్టలేకపోయాను. కాకపోతే నెక్స్ట్ కమింగ్ వీక్స్లో నేను కంపల్సరీ పెట్టుకుందాం అనుకున్నా. ఇక ఎన్నో ఆటంకాలు వచ్చాయి అని అయితే చెప్పాను కదా. స్వామివారు నన్ను ఎంతగా పరీక్షించారంటే ఈసారి ఇంతకుముందు టూ టైమ్స్ చేసినప్పుడు కూడా ఎప్పుడూ ఇలా అవ్వలేదు. ఇద్దరు పిల్లలకి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. రౌడీ బేబీకి ఏమో ఫస్ట్ స్టార్టింగ్ టైఫాయిడ్ వచ్చింది, తనకి హై రేషియోలో టైఫాయిడ్ వచ్చింది. తనకి తగ్గుతుంది అనగానే లక్కీకి కూడా టైఫాయిడ్ స్టార్ట్ అయింది. నేను ఈ పూజ చేసే రోజు కూడా వాళ్ళు కొంచెం సిక్గానే ఉన్నారు. అండ్ ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్. నాకు కరెక్ట్గా సెకండ్ వీక్కి పీరియడ్ ఉండే, బట్ ఆ పీరియడ్ కొంచెం పోస్ట్పోన్ చేయడానికి నేను ఒక మంచి ట్రిక్ అయితే యూజ్ చేశాను. అండ్ అది చాలా బాగా వర్క్ అయ్యింది నాకు. ఒకవేళ మీకు కనుక ఆ ట్రిక్ కావాలి అనిపిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి, నేను ఒక షార్ట్ వీడియో అయితే చేసి పెడతాను. అంటే మనకు ఇలాంటి సెవెన్ వీక్స్ పూజ కానీ లేదంటే ఇంకేమైనా పూజలు మనం తొమ్మిది వారాలు చేస్తాము, ఏడు వారాలు చేస్తాము, ఇంకా అట్లా ఉంటాయి కదా. అట్లాంటప్పుడు ఏ వ్రతమైనా సరే ఫస్ట్ టూ వీక్స్ అయితే మనకి కంప్లీట్ అయిపోవాలి, అంటే లైన్గా కంప్లీట్ అయిపోవాలి. సెకండ్ వీక్ మాత్రం అస్సలు గ్యాప్ రావద్దు. అండ్ నేను ఇంతకు ముందు ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసినప్పుడు నాకు సెకండ్ వీక్ గ్యాప్ వచ్చింది. సో సెకండ్ వీక్ అయితే గ్యాప్ అస్సలు రాకుండా చూసుకోవాలి మనం. సెకండ్ వీక్ అయిపోతే మనకు ఒకవేళ థర్డ్ వీక్ గ్యాప్ వచ్చినా, ఏ వీక్ గ్యాప్ వచ్చినా ఆ వీక్ వదిలేసి మనం నెక్స్ట్ వీక్ అయితే వ్రతాన్ని కంటిన్యూ చేయొచ్చు. సో ఆ ట్రిక్ అయితే నాకు చాలా చాలా బాగా యూజ్ అయిపోయింది. మంచిగా ఏడు శనివారాల వ్రతము రెండో వారం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ మనము వ్రత కథ అయితే కం అయితే ఒకవేళ మనం మార్నింగ్ పూజ చేసే టైంలో వ్రత కథ చదవడానికి ఒకవేళ టైం లేకపోతే మనం ఈవినింగ్ కూడా దీపారాధన చేసుకుంటాం కదా, అప్పుడు గోవింద నామాలు అలాగే వ్రత కథ కంపల్సరీ చదువుకోవాలి. మార్నింగ్ అయితే మనకి ఆచమనం అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి సహస్రనామాలు చదువుకొని అలాగే వ్రత కథ చదువుకొని ఆ తర్వాత మనము నైవేద్యం సమర్పించి హారతి అదంతా ఇస్తాం కదా, అప్పుడు టెంకాయ కొట్టేసి మనం పూజ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ మాత్రం ఒకసారి దీపారాధన చేసుకొని ఆ తర్వాత మనం వ్రతకథ చదువుకుంటే చాలా మంచిది. నాకు తెలిసినంత వరకు ఏడు శనివారాల వ్రతం అనేది ఏడు జన్మల పుణ్యఫలం. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం స్వామివారికి ఇంత సేవ చేసే భాగ్యం కలగదని నా ఫీలింగ్. మనము సెలెక్ట్ చేసుకొని మనము పూజ చేసుకొని చెయ్యాలి అని మనకు అనిపించి చేయడం అయితే కాదు, ఆ స్వామివారు మనల్ని సెలెక్ట్ చేసుకొని ఆ స్వామివారికి మనతో సేవ చేయించుకోవాలి అని అనిపిస్తే మాత్రమే మనము ఈ వ్రతాన్ని మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలము. నాకైతే స్వామివారి మీద చాలా చాలా నమ్మకం ఉంది. అండ్ నాకు ఇష్టమైన దేవుడు కూడా, మా ఇంటి దేవుడు కూడా వెంకటేశ్వర స్వామి అన్నమాట. కాబట్టి మీరందరూ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరందరూ మీ మ్యారేజ్ లైఫ్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ, లేదంటే పిల్లలు కావాలన్నా కానీ, లేదంటే జాబ్ విషయంలో అయినా కానీ, ఏదైనా సరే మీరు నమ్మకంతో పూజ చేసుకోండి, కంపల్సరీగా మీకు మంచి జరుగుతుంది. ఈ కోరిక ఇది అనేసి మనం స్వామివారి ముందు పెట్టి పూజ చేసుకోవడం కాకుండా మీరు ఫస్ట్ నమ్మాలి, నమ్మి చేయండి కంపల్సరీ.
అయితే ఫస్ట్ టూ టైమ్స్
నేను ఈ వ్రతం చేసుకుంటున్నప్పుడు ఎలాంటి కోరిక కోరకుండానే ఆటోమేటిక్గా అది జరిగిపోయిందనమాట.
అలిమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః.
అట్లా రెండు సార్లు కూడా నేను ఏడు శనివారాల వ్రతం వడ్డీతో సహా మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. కానీ ఈసారి మాత్రం మనసులో ఒక గట్టి కోరిక ఉంది, దాన్ని స్వామివారి ముందు అయితే పెట్టాను. మరి అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుంది ఏంటి అనేది ఇంకా స్వామివారి దయ. నాకైతే కంపల్సరీగా ఆ స్వామివారి మీద నమ్మకం ఉంది, ఎలాగైనా నెరవేరుతుందని. మనం ఏం చేస్తామని మన చేతుల్లో ఉన్నంత వరకు మనం చేయాలి, ఆ తర్వాత ఆ దేవుడి మీదే భారం వదిలేయాలి. సో మీరు కూడా ఎవ్వరికి ఈ పూజ చేసుకోవాలనిపించినా చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ అన్ని నైవేద్యాలు పెట్టాలి, ఇన్ని నైవేద్యాలు పెట్టాలి అనేది ఏమీ లేదు. మీ సాయశక్తుల మీకెంత చాతనైతే అంత, మీ మనసుకు ఎలా నచ్చితే అలా పూజ చేసుకోండి. ఇలా చేస్తేనే నేను కరుణిస్తాను, ఇలానే చేయాలి అనేదైతే ఏమీ లేదు. మీకెంత వీలైతే అంతలో చేయండి. భక్తిలో ఎలాంటి లోటు లేకుండా మనం పూజ చేసుకుంటే చాలు, అంతే చాలు. అయితే చాలామంది వ్రతం గురించి అడుగుతున్న డౌట్స్ ఏంటి అంటే నాకు కమెంట్స్లో కలశం కంపల్సరీగా పెట్టుకోవాలా అక్క లేదా అంటే, మనకి ఇప్పుడు మన ఆచారంలో కలశం పెట్టుకునే సాంప్రదాయం ఉంటే, ఫర్ సపోజ్ మీరు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు, ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తారు, అట్లాంటప్పుడు మీరు కలశం పెట్టుకుంటారా లేదా అంటే మన ఇంటి ఆచారంలో కలశం పెట్టుకునేది ఉంటే మనం కలశం పెట్టుకోవచ్చు. ఒకవేళ కొందరికి చాలామందికి కలశం పెట్టుకునే ఆచారం ఉండదు, వాళ్ళు కలశం పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు. అయితే కలశం పెడితే ఏంటి అంటే మనం చేసే పూజ అనేది ఆ స్వామివారికి తొందరగా చేరుతుంది అన్నమాట. అలా చేరడానికి ఉన్న ఒక మంచి మార్గం ఏంటి అంటే అది కలశం. అందుకే కలశం పెట్టుకోవాలి అని చెప్తారు. బట్ మీ ఆచారాల్లో లేకపోతే మీరు పెట్టుకోవద్దు. బట్ మన ఆచారంలో ఉంటే మాత్రం కంపల్సరీగా కలశం పెట్టుకోవాలి. అండ్ ముడుపు విషయానికి వస్తే నేను ఇన్ని వీక్స్లో కూడా అంటే ఫస్ట్ టైం చేసినప్పుడు నేనైతే ముడుపు కట్టాను. సెకండ్ టైం వ్రతం ఎప్పుడైతే చేశానో అప్పుడు నేనేం ముడుపు కట్టుకోలేదు. అండ్ ఇప్పుడు కూడా నేనేం ముడుపు కట్టలేదు. ఎందుకంటే ఆ స్వామివారికి బాగా తెలుసు నాకేం కావాలి, నాకేం ఇవ్వాలి అనేది ఆ స్వామివారికి బాగా తెలుసు. కాబట్టి ముడుపు అయితే నేనైతే ఎందుకో నా మనసుకు అనిపించలేదు ముడుపు కట్టాలని, సో కట్టలేదన్నమాట. నేను ముడుపు కట్టలేదని మీరందరూ కూడా కట్టకుండా ఉండాలని మీనింగ్ అయితే కాదు. మీకు ముడుపు కట్టుకోవాలనిపిస్తే ఒకవేళ ఫస్ట్ వీక్లో కట్టుకోకపోయినా, సెకండ్ వీక్లో కట్టుకోకపోయినా, థర్డ్ వీక్ అయినా సరే కట్టుకోండి, ఏమీ కాదు, ముడుపు కట్టుకోండి. కోరిక నెరవేరిన తర్వాత తిరుపతి దర్శనం చేసుకొని అక్కడ హుండీలో మనం ఆ ముడుపునైతే సమర్పించి రావాలన్నమాట. అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఒకసారి ఇల్లంతా కూడా హ్యాపీగా నేను సాంబ్రాణి ధూపంతో నింపేసిన అనమాట. నాకేంటో అదొక పాజిటివ్ ఫీలింగ్ అండ్ అలా చేస్తేనే నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్రతి వీక్ నేను కంపల్సరీగా సాంబ్రాణి ధూపం అనేది వేసుకుంటాను. ఫ్రైడే అండ్ సాటర్డే కూడా కంపల్సరీగా వేసుకుంటాను. సో ఇలా వేస్తేనే నాకు ఎందుకో కొంచెం సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. పూజ అయిపోయిన తర్వాత మీరు కూడా సాంబ్రాణి వేసుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ లక్కీ బేటా వీడియో తీస్తుంది. రౌడీ వచ్చి కూర్చొని నాకు కూడా పెట్టమ్మా అని ప్రసాదం అడిగి పెట్టించుకుంటుంది. సో నేను కొంచెం తిని తనకు కొంచెం ఇస్తున్నాను. ఆల్రెడీ తనకి ఫీవర్ ఉంది, అయినా కూడా బనానా కావాలి కావాలి అని పట్టుబట్టిందనమాట. అందుకే కొంచెం ఇచ్చాను, అయినా కూడా వినలేదు. ఇంకా బనానా అయితే తీసుకుంది, దేవుడు ప్రసాదమే అని నేను కూడా నో చెప్పలేకపోయా. ఆ తర్వాత చిమ్మిలి ఉండలు ఉంటాయి కదా, అవి తినేసి నేను నా ఉపవాసానికి అయితే బ్రేక్ ఇచ్చాను.
ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
అయితే ఉపవాసం
Love you all.